మన ఈ స్వామివారు 2002 జూన్ 7వ తారీఖున పైన శిఖరం నుంచి ఎగురుకుంటూ వచ్చి ఇక్కడ ఈశాన్య భాగంలో ఆసీనులయ్యారు. ఈ స్వామివారి యొక్క స్వామివారు రావడంతోనే వచ్చేటప్పుడే బాగా పొగలు నింపుకుంటూ కూడా ఎంతో పొగలు నింపుకుంటూ ఎక్కడ ఒక్కొక్క చెట్టుకు కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా చక్కగా వచ్చి ఈశాన్యంలో ఆసీనులయ్యారు. ఆ రోజే సాయంత్రం నుంచి అందరూ కూడా జనాలందరూ కూడా వచ్చారు. చూసినప్పుడు ఆ స్వామివారికి ఈ శంకు శంకు అమ్మ, చక్రం, నామాలు 7 అడుగుల నామాలు, మొత్తం స్వామివారి 23 అడుగుల విగ్రహం. ఇక్కడ శ్రీచక్రం మొత్తం శ్రీ శ్రీ అని చక్కగా చెక్కినటువంటి ఇవన్నీ కూడా ఎలాంటి చెక్కడాలు లేవు. సాక్షాత్తు స్వామి స్వరూపం వచ్చినట్టే వచ్చేసింది. ఈ నామం కూడా చక్కగా ఈశాన్య భాగంలో వచ్చారు. అప్పటి నుంచి కూడా భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవడం. స్వామివారు వచ్చినటువంటి 1-2 సంవత్సరాల తర్వాత చిన్నజీయర్ స్వామి వారు వచ్చి దీన్ని చూసి ఇక్కడ శ్రీరామ మహాయాగం ఆ యాగం చేసి ఈ స్వామివారి చాలా అద్భుతంగా వెలిసారు. ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంది. ఇది చాలా దినదినాభివృద్ధి చెందుతుంది ఈ దేవాలయం. మీరందరూ కూడా దేవాలయాన్ని బాగా కష్టపడి కృషి చేసి దీన్ని మంచి ఉన్నత స్థితికి తీసుకురావాలి. మీరు అన్ని కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పేసి స్వామివారి యొక్క ప్రవచనం చేశారు. ఆ స్వామివారే అద్భుత వెంకటేశ్వర స్వామిగా నామకరణం చేశారు. ఇక అప్పటి నుంచి దేవాలయం కూడా దినదిన ప్రవర్తమానం పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయం. అలాగనే స్వామివారు ఇచ్చినటువంటి 2 నెలలకి నిండు అమావాస్య రోజున మన అమ్మవారు కూడా 2 పుట్టల నుంచి అక్కడ వెలిసారు. అమ్మవారు కూడా ఆమె కూడా స్వయంభూ దేవాలయం. అమ్మవారు కూడా ఇటువైపే స్వామివారి వైపు, స్వామివారు అటువైపు, ఇద్దరే ఈశాన్యంలో ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ మన లోక కళ్యాణార్థం వచ్చినటువంటి సాక్షాత్ శ్రీ వైకుంఠమే. కాబట్టి భక్తుల కోరికలు ఎవరికి ఏ కోరికలు అనిపించినా కంపల్సరీగా తీరుతున్నాయి కోరికలు. దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు స్వామివారి కోరికలు వాళ్ళ యొక్క పాదాపాలకాల దగ్గర స్వామివారిని చెప్పుకుంటూ వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుతున్నాయి. అందుకనే ఈ దేవాలయం ఇంత అద్భుతంగా వచ్చిందన్న అందరికీ కూడా స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు చేస్తుంది.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. గోవిందా గోవిందా.
గోవింద
స్వయంభూ వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని చక్కగా పూజ చేయించుకొని బొట్టు తీసుకొని అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామిని అయితే చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో కదండి.
అందరూ ఒకసారి ఇటు చూడండి.
గుడి తలుపులు అయితే చాలా పెద్దయండి.
చెప్తున్నాను కదా, అసలు చూస్తుంటే అసలు ఎంత పెద్దగా ఉన్నాయంటే చాలా పెద్దగా ఉన్నాయి. స్వామివారు చూశారు కదండి ఎంత పెద్దగా ఉన్నారో. గుడి లోన కూడా మీకు చూపించాను కదా, చాలా పెద్ద గుడి అండి. ఇదిగోండి, ఇది గుడి బయట కడుతున్నారు, ఇంకా కడుతున్నారండి. గర్భగుడి అయితే చాలా వరకు అయితే అయిపోయింది. ఇంకా చుట్టుపక్కల స్వామివారికి అయితే గుడి అయితే కడుతున్నారండి. నాచారం వెంకటేశ్వర స్వామి అండి. ఖచ్చితంగా ఎవరైనా చూడని వారు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మనం ఏ కోరిక అయితే అనుకుంటామో ఆ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. చాలా బాగున్నాడండి స్వామి వారైతే. స్వయంభూ వెంకటేశ్వర స్వామి కదా, ఎలా వచ్చారు, ఏ టైంకి వచ్చారు, అమ్మవారు ఎన్ని రోజులకు వచ్చింది, మొత్తం పూజారి గారి మాటల్లోనైతే విన్నారు కదండి. ఇంకా నేను వెళ్ళిన ప్రతి చోట మీకైతే వెంకటేశ్వర స్వామి కానీ శివయ్యది కానీ ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే <coughs> చాలా వరకు గుళ్ళకే ఎక్కువ వెళ్తూ ఉంటానండి. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకోసమనే చెప్పేసి వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి అయితే వెళ్తూ ఉంటానండి. మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టమైనట్టయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. గుడి అయితే చాలా బాగుందండి. మరొక్కసారి అయితే చూడని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద. ఆపదమొక్కులవాడ అనాథ రక్షక.